Hi friends, welcome back to izmartmuthu. Coffee డేలో cold and hot coffees మీరు ఆల్రెడీ టేస్ట్ చేసే ఉంటారు కదండి. సో చాలామంది ఇష్టపడతారనమాట. సో ఈ వీడియోలో మనం coffee డేలో తయారు చేసే coffee నా స్టైల్లో కొద్ది కొద్దిగా ఇంగ్రీడియంట్స్ మార్చి నేను తయారు చేశానండి. సో టేస్ట్ అయితే ఆసమ్గా ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన recipe అన్నమాట. ఈ 2 ఫ్లేవర్స్ కూడా వేటికవే చాలా అంటే చాలా tasty గా ఉన్నాయండి. మీరు ఎంతవరకు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన recipe అన్నమాట ఇంట్లో. ఈ 2 ఫ్లేవర్స్ని మీరు ఇంట్లో ఒక్కసారి చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళు వావ్ అభినందనలు ఖచ్చితంగా పొందాల్సిందే. అంత బాగుంటుందండి ఈ coffee అయితే. సో మీకు coffee డే స్టైల్లో టేస్ట్ మాత్రం నేను గ్యారంటీ ఇస్తున్నానండి. ట్రై చేసి మీరు కమెంట్స్లో అయితే ఖచ్చితంగా చెప్పడం మర్చిపోకండి.
సో ఇంకెందుకు ఆలస్యం, recipe లోకి వెళ్ళిపోదామా? సో ముందుగా అయితే మనకి మిల్క్ కావాలండి. సో కాగబెట్టుకొని చల్లార్చిన మిల్క్ అయితే నేను ఇక్కడ ఒక 400 ml అయితే నేను తీసుకుంటున్నానండి. ఈ 400 ml మిల్క్ని మనం మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఎందుకంటే మనకి ఇక్కడ చిల్డ్ మిల్క్ కావాలన్నమాట. ఓకేనా, కూల్ మిల్క్ మనకు కావాలి ఈ cold coffee లోకి. ఇప్పుడు ఒక కప్పు తీసుకోండి. ఆ కప్పులోకి ఎగ్జాక్ట్ కొలతలు మీకు ఎంతైనా క్వాంటిటీ తీసుకోండి, ఒకే కప్పుతో మాత్రం మెజర్ చేసుకోండి. ఈ మెజర్మెంట్స్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట మీకు. సో ఈ స్పూన్తోనే నేనైతే మెజర్మెంట్ చేసుకుంటున్నానండి. సో ఇక్కడైతే ఫస్ట్ మనం 2 table spoon of coffee powder అయితే తీసుకోవాలండి.
సో మీ దగ్గర ఏ coffee పౌడర్ అవైలబుల్లో ఉంటే ఆ coffee పౌడర్ తీసుకోండి, సరిపోతుందన్నమాట. ఓకేనా. ఇప్పుడు అదే స్పూన్తో మనం coffee పౌడర్ తీసుకున్న సేమ్ స్పూన్తో సో ఒక 5 టేబుల్ స్పూన్ ఆఫ్ షుగర్ అయితే వేసుకోవాలన్నమాట. మీకు కొంచెం షుగర్ ఎక్కువ కావాలంటే 6 కూడా తీసుకోవచ్చండి. అది మీరు షుగర్ తగ్గించుకోవాలంటే 4 టేబుల్ స్పూన్స్ అయినా సరిపోతుంది. నేనైతే ఇక్కడ 5 టేబుల్ స్పూన్ ఆఫ్ షుగర్ అయితే తీసుకుంటున్నాను. సో ఇప్పుడు అదే టేబుల్ స్పూన్ మార్చొద్దండి. ఏదైతే తీసుకున్నారో coffee పౌడర్ అది అదే స్పూన్తో బాగా కాగబెట్టి తెల్లుతున్న hot వాటర్ని 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలన్నమాట coffee పౌడర్ చక్కెరలోకి. ఓకేనా, ఎక్కువ నీళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదండి. 2 టేబుల్ స్పూన్స్ అదే స్పూన్తో అయితే సరిపోతుంది. నేను ఈ టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను అనమాట. సో మీ దగ్గర బీటర్ ఉందనుకోండి, బీటర్తో బీట్ చేసుకోవాలి ఈ coffee పౌడర్, చక్కెర, ఈ వాటర్ని అనుకోండి. లేదంటే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. నేనైతే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇదైతే నేను గ్రైండ్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు. ఓకేనా. సో ఇప్పుడైతే నేను ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలాగా ఇప్పుడు గ్రైండ్ చేస్తాను అనమాట. అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. మూత పెట్టేసి ఇప్పుడు గ్రైండ్ చేస్తాను. ఇక్కడ గ్రైండ్ చేసేటప్పుడు మీరు ఒక టిప్ అయితే పాటించాలండి. చూసారా, సో మనకి ఇలాగ నురగ రావడం స్టార్ట్ అయ్యి కలర్ చేంజ్ అవుతుంది అనమాట మన coffee powder. So colour change అయ్యేంత వరకు మనం ఏం చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇంకా కొంచెం థిక్గా ఉన్నా పర్లేదనమాట. నాకు ఈ థిక్నెస్ చాలని నేను ఆపేశాను. మీరు ఇంకా కొంచెం సేపు 2 మినిట్స్ గ్రైండ్ చేశారనుకోండి, ఈ కన్సిస్టెన్సీ మనకి ఇంకొంచెం థిక్గా వస్తుంది. నాకు ఇది సరిపోతుందని నేనైతే ఆపేసాను అనమాట.
ఇంకోసారి నేను గ్రైండ్ చేసి కొద్దిసేపు చూపిస్తానండి ఎంత థిక్నెస్గా వస్తుంది అని. సో చూసారా, ఇంకా నేను ఒక 2 మినిట్స్ మళ్ళీ గ్రైండ్ చేశాను. చూసారా, కొంచెం థిక్నెస్ మారిందనమాట, గట్టిగా వచ్చింది ఇప్పుడు. సో మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో మీరు గ్రైండ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం hot అండ్ cold coffee రెండు మిక్స్ చేస్తున్నాం కదా, సో వాటి కోసం 2 గ్లాసులు అయితే తీసుకున్నాను అనమాట. ముందుగా అయితే cold కాఫీలోకి 2 ఐస్ క్యూబ్స్ వేస్తున్నానండి. సో hot కాఫీలోకి ఒక ఐస్ క్యూబే వేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఐస్ క్యూబ్స్ వేసేసాం కదండి. సో ఐస్ క్యూబ్స్ వేసేసిన తర్వాత table spoon of sugar each కప్లోకి వేసుకుందాం. ఓకేనా, ఒక కప్పులోకి 1 టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేసేస్తున్నానండి. సో షుగర్ వేసేసిన తర్వాత ఇప్పుడు మనం cold కప్ కలుపుకుందామండి. సో cold coffee కప్పులో ఇప్పుడు మన చిల్డ్ పాలు, మనం ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు, చల్లటి పాలు అయితే పోసుకోవాలండి. ఎన్ని పోసుకోవాలంటే 3 కప్పుల పాలు అయితే 1 కప్పు మన coffee మిశ్రమం వేసుకోవాలన్నమాట. అదే ఎగ్జాక్ట్ కొలత. సో ఇక్కడైతే పాలు పోసేసానండి. మనమైతే hot coffee కప్పు కలుపుకుందామండి. సో hot కాఫీకి మనం ఆల్రెడీ ఐస్ క్యూబ్ ఒకటి వేసాం, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ షుగర్ వేసాం. తర్వాత మన coffee మిశ్రమాన్ని ఒక 4 టేబుల్ స్పూన్స్ అయితే ఫస్ట్ వేసుకోవాలి hot coffee. ఓకేనా. సో ఇలా వేసుకున్న తర్వాత coffee కప్పులోకి అయితే ఈ coffee మిశ్రమాన్ని ఒక 5 టేబుల్ స్పూన్ అయితే పైన వేసుకోవాలి. ఓకేనా.
ఇప్పుడు మన cold కాఫీలోకి అయితే మిగిలిన మొత్తం coffee మిశ్రమాన్ని 4 to 5 table spoon ఉంటుందండి, అదైతే వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మనం hot coffee కప్పును కలుపుకుందామండి. hot coffee కప్పులోకి మనం ఇప్పుడైతే బాగా వేడి వేడి పాలను అయితే ఇక్కడ పోసేసుకుందాం. సో ఫైనల్ స్టెప్, ఇప్పుడైతే టాపప్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే చాక్లెట్ పౌడర్ కానీ ఆర్ టాపప్స్ కానీ ఏమైనా ఉంటే వేసేసేయండి. నేను ఇక్కడ కేక్లో వేసే టాపప్స్ ఉంటే వేసేస్తున్నాను అనమాట. చూసేసారా, చిటికెలో సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సో మన cold and hot coffee day స్టైల్లో తయారు చేసేసాం. సో మీరు ఖచ్చితంగా ఇంతవరకు ట్రై చేయకపోతే సో నా సబ్స్క్రైబర్స్ రికమెండెడ్ recipe అనమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో అయితే ఖచ్చితంగా చెప్పడం మర్చిపోకండి. ఆల్సో మీకు ఎలా కుదిరిందో సో పిక్చర్ చేసి సో ఫోటో తీసి ఇమేజ్ని అప్లోడ్ చేయండి. So quick and simple recipes కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you so much. Subscribe for more. Bye bye.